గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. యాకుందేందుతుషారహారధవళ యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి భారతీ నిక్షేషజాడ్యాపహ. శ్రావణమాసం ఎప్పుడు వస్తుంది? ఈ శ్రావణమాసంలో చేయదగిన పనులు ఏమిటి? ఒకటి, శ్రావణమాసం జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి ఆగస్టు నెల ఇరవై మూడు వరకు మొత్తం శ్రావణమాసం. శ్రావణమాసంలో ఎన్ని సోమవారాలు వస్తాయి చూద్దాం. జూలై నెల ఇరవై ఆరో తారీఖు ఒక సోమవారం, తర్వాత జూలై నెల ఇరవై ఎనిమిదో తారీఖు సోమవారం, జూలై నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఒక సోమవారం, తర్వాత ఆగస్టు నెల పదకొండవ తారీఖు ఒక సోమవారం, తర్వాత ఆగస్టు నెల పద్దెనిమిదో తారీఖు ఒక సోమవారం. ఇది మొత్తము ఈ సోమవారాలు. ఈ సోమవారాలు ఏం చేయాలి? ఇక్కడ తెలంగాణలో శ్రావణ మాసం ప్రత్యేకించి ఈశ్వరుడికి అభిషేకం చేస్తారు. తెల్లవారుజామున లేచి, సూర్యోదయానికి ముందుగా లేచి స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి సూర్యుడికి నమస్కారం చేసి శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడికి ప్రీతి అయినటువంటి పూలు, శంకు పూలు, మారేడు దళాలు, ఇక మిగతా ఏ పూలైనా సరే తీసుకుని వెళ్ళి సోమవారం సోమవారం శ్రావణ మాసంలో ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు కూడా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి. తర్వాత మాస శివరాత్రి శ్రావణ మాసంలో ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖు గురువారం రోజున మాస శివరాత్రి, ఆ రోజు ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవాలి. ఇది శ్రావణ మాసంలో దంపతులుగా చేయదగినటువంటి కార్యక్రమం. ఇది భార్యాభర్త ఇద్దరు కూడా వెళ్ళి పిల్లలతో సహా వెళ్ళి స్నానం చేసి పూ ఈశ్వరుడు అభిషేకం చేయాలి. శ్రావణ మాసం లక్ష్మీ మనకు రావటానికి ప్రీతైన రోజులు, ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు. కాబట్టి శ్రావణ మాసంలో ఎన్ని సోమవారాలు వచ్చినా అన్ని సోమవారాలు మాస శివరాత్రి ఈశ్వరుడికి అభిషేకం చేయటం అది ఒక మంచి కార్యక్రమం. దానివల్ల దరిద్రం పోతుంది, ఐశ్వర్యం వస్తుంది. ఇది కాక శ్రావణ మాసంలో ఇంకొక విశేషమైనటువంటి రోజు ఉంది. దాన్ని ఏమంటారంటే శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఈ వరలక్ష్మి వ్రతం శ్రావణ శుద్ధ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం ఆగస్టు నెల ఎనిమిదవ తారీఖు. చతుర్దశికి ముందుగా వచ్చే శుక్రవారం అంటే ఆ రోజు చతుర్దశి కూడా ఆ రోజే వచ్చింది. ఉదయం పూట చతుర్దశి. తర్వాత చతుర్దశి రావటమే కాక మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకే చతుర్దశి ఉన్నది. ఆ తర్వాత పూర్ణిమ వచ్చింది. ఆ రోజున పూర్ణిమ చతుర్దశి కూడా రెండూ కలిసి వచ్చినాయి. ఇది చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజున వరలక్ష్మి వ్రతం చేయాలి. ఈ వరలక్ష్మి వ్రతం విశేషం ఏంటంటే కుండిన అనే పట్టణంలో చారుమతి అయినటువంటి మహాభక్తురాలు మరి పద్మం ముగ్గు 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 వేసి ఆ పద్మంలో అమ్మవారు ఉన్నట్టుగా పూలు వేసి పూజ చేస్తూ అమ్మవారిని ఎప్పుడూ ప్రార్థిస్తూ పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అని ఈ శ్లోకంతో అమ్మవారిని ధ్యానం చేస్తూ శ్రావణమాస పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున ఆమె ఆమెకు కళ్ళు అమ్మవారు కనబడి చెబితే ఆమె ఆమె తోటి స్నేహితురాళ్ళందరూ కూడా ఈ వ్రతాన్ని చేసి అష్టైశ్వర్యాలని పొందారు. కాబట్టి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుకి ముందుగా వచ్చే శుక్రవారం ఈ వ్రతం చేసుకోవాలి. అదే మేము ఆడవాళ్ళం కదా, నెలసరి వస్తుంది. ఆ రోజుల్లో నెలసరి అయితే ఏం చేయాలి అంటే ఆ నెలలో ఏ శుక్రవారం అయినా కూడా వరలక్ష్మి వ్రతం చేయవచ్చు. అదే కాదు, శ్రావణ మాసంలో పౌర్ణమి నుంచి పాడ్యమి నుంచి శ్రావణశుద్ధ పాడ్యమి నుంచి అమావాస్య వరకు కూడా ప్రతిరోజు వరలక్ష్మి అమ్మవారి పూజ చేయవచ్చు. దానివల్ల వచ్చిన మీకు ఇబ్బంది ఏమీ లేదు. చెడు పని అయితే తొందరగా చేస్తారు. ఎవరి మీదైనా క్రోధం వస్తే ఒక దెబ్బ కొట్టాలంటే కొడతాం, కొంచెంసేపు ఆగి పెడతాం అనుకో. దేవుడి పూజ రోజు చేయమని చెబుతున్నాం. రోజు కాదు, నెలలో ఒక్కరోజు కూడా పూజ చేయటానికి బుద్ధి పుట్టదు. ఎందుకు పుట్టదంటే మనం చేసుకున్న పాపం వల్ల ఆ బుద్ధి పుట్టదు. శ్రావణ మాసం నెల మొత్తం వరలక్ష్మి అమ్మవారి పూజ, శ్రావణ మాసం నెల మొత్తం ఈశ్వరాభిషేకం ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి అష్టైశ్వర్య భోగభాగ్యాదులన్నీ కూడా వస్తాయి. ఈ శ్రావణ మాసం చాలా విశేషమైనటువంటి రోజులు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో సోమవారాలు మాస శివరాత్రి ఈశ్వరుడు అభిషేకం, శ్రావణ శుద్ధ పూర్ణిమ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇది చేయడం చాలా విశేషం. అట్లా కుదరని పక్షంలో ప్రతి శుక్రవారంలో ఏ శుక్రవారమైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. దానికి ఒక తోరం ఉంది. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదము పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమేలమే అని ఆ తోరం కట్టుకునేటప్పుడు ఈ మంత్రం చెప్పుకొని తోరం కట్టుకోవటం. అదే కాదు, మరి ముత్తైదులు కనీసం ఐదుగురికో తొమ్మిది మందికో మరి అపూప వాయనదానం అంటారు. గోధుమ పిండి బెల్లంతో అపూపాలంటే బూరెలు లాంటివి చేసి ముత్తైదుకి తాంబూలం, అపూపం, ఇంకా చీర దేవిక కూడా పెట్టచ్చు. అట్లా ఆ ముత్తైదుని వరలక్ష్మీదేవిగా తలంచి వాళ్ళకి తాంబూలాలు ఇచ్చి శనగలు కూడా నానబోసి ఆ శనగలు కూడా ముత్తైదులు పెడతారు. ఈ శనగల వల్ల వచ్చే ప్రయోజనం ఏంటంటే లక్ష్మీ ప్రీతి అయినటువంటివి శనగలు. ఈ శనగలు మొక్క మొలచిన శనగలు తింటే రోగాలు పోతాయి. మరి గురువారం లక్ష్మీవారం అంటారు. గురువుకి ప్రీతి అయినవి కూడా శనగలు. ఆ రోజున ముఖ్యంగా ప్రతి సోమవారం కూడా అమ్మవారి పూజ చేయడమే కాక శనగలు అందరికీ పంచిపెట్టడం, ఇట్లా చేస్తే మీకు ఎటువంటి మహాపాపాలు కూడా నశించిపోయి మంచి ఐశ్వర్యం వచ్చి సుఖ సంతోష సంతోషాలతో పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి శుభం కలుగుతుంది. స్వస్తి.